ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కారు ప్రమాదంలో ప్రముఖ తెలుగు నటుడు కమెడియన్ రఘుబాబు ఎమ్మెల్యే కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు సినీ రంగంలో ప్రముఖ నటుడు రఘుబాబు ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ నాయకుడు మృతి చెందడం ఇప్పుడు విషాదంగా మారింది. ఈ సంఘటన జరిగినప్పుడు నటుడు కారులోనే ఉండడంతో ఆ ప్రాంత గ్రామస్తులతో భారీ వాగ్వాదం జరిగింది. ప్రస్తుతం ప్రమాదానికి సంబంధించిన వీడియో, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నటుడు గిరిబాబు కుమారుడు పాపులర్ యాక్టర్ రఘుబాబు ప్రయాణిస్తున్న కారు నల్గొండ బైపాస్ రోడ్లో ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో నల్గొండ పట్టణ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి సందినేని జనార్దన్ రావు అక్కడికక్కడే మృతి చెందారు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో బైక్ను సుమారుగా యాభై మీటర్ల దూరం లాక్కెళ్ళినట్లయితే చెప్తున్నారు. ఇక యాక్సిడెంట్కు గురైన జనార్దన్ రావుకు తీవ్ర గాయాలు కావడంతో ఆ క్షణంలోనే అక్కడికక్కడే తుదిశ్వాస విడిచారు. అయితే కారును ఆపి కొన ఊపిరితో ఉన్న ఆయనను హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలు సఫలం కాలేదు. రోడ్డు ప్రమాదంలో బీఆర్ఎస్ నేత మరణించారనే విషయం తెలుసుకున్న పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు అక్కడికి భారీగా చేరుకున్నారు. అయితే కారులో నటుడు రఘుబాబు ఉన్న విషయం తెలియడంతో ఆ సంఘటనకు మరింత అటెన్షన్ పెరిగింది. బాధితుడి కోసం ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు తీవ్రంగా వాగ్వాదానికి దిగారు. పరిస్థితి చేజారిపోవడంతో పోలీసుల రంగంలో దిగి ఆయన స్టేషన్కు తరలించారు. రఘుబాబుపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారని అయితే చెప్తున్నారు. అయితే యాక్సిడెంట్ జరిగిన సమయంలో రఘుబాబుని అదుపులోకి తీసుకున్న పోలీసులు సొంత పూచీకత్తుపై విడుదల చేసినట్లు సమాచారం. దీనిపై త్వరలోనే పూర్తి దర్యాప్తు అయితే చేస్తామని పోలీసులు చెప్తూ ఉన్నారు.